HIV AIDS ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ప్రాణాలను బలిగొన్నటువంటి ఒక మహమ్మారి. ఇప్పటి వరకు ఎయిడ్స్కి మందు కనుగొనలేదు. కానీ ఇప్పుడు aids పేషెంట్స్కి, హెచ్ఐవి పేషెంట్స్కి ఒక గుడ్ న్యూస్. హెచ్ఐవి కోసం, aids కోసం ఇప్పుడు అమెరికా ఒక ఇంజెక్షన్ కనిపెట్టినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఇంజెక్షన్ ఏంటి, ఆ ఇంజెక్షన్ ధర ఎంత అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హెచ్ఐవి వ్యాధిని అదుపు చేసే ఇంజెక్షన్, హెచ్ఐవి వ్యాధిని అదుపు చేసేటువంటి ఇంజెక్షన్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఇంజెక్షన్ను ఏడాదికి రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు ఈ వ్యాధిని అదుపులో పెట్టడానికి రోజు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వచ్చేది. ఇక ఇంజెక్షన్ అయితే రానే వచ్చింది. గిలీడ్ సైన్సెస్ ఆవిష్కరణ వ్యాధి విస్తరణను అడ్డుకునే అవకాశం. Yeztugo అనేటువంటి ఇంజెక్షన్ అయితే హెచ్ఐవి కోసం రాబోతోంది. హెచ్ఐవి వ్యాధిని అదుపు చేసేటువంటి ఇంజెక్షన్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఇంజెక్షన్ను ఏడాదికి రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు ఈ వ్యాధిని అదుపులో పెట్టుకోవడానికి రోజు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వచ్చేది. దీనికి బదులు ఇంజెక్షన్ను ఆవిష్కరించడం ఆసక్తికరమైనటువంటి పరిణామం అని, ఈ వ్యాధి వ్యాప్తిని నిరోధించడానికి వీలు కలుగుతుందని ఔషధ రంగ నిపుణులు అయితే పేర్కొంటూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఏటా పదమూడు లక్షల హెచ్ఐవి కొత్త కేసులు నమోదవుతున్నటువంటి విషయాన్ని నిపుణులు గుర్తు చేస్తూ ఉన్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే పదమూడు లక్షల మంది ప్రతి ఏటా aids బారిన పడుతూ ఉన్నారు. అంటే ప్రతి ఏటా కొత్తగా aids బారిన పడేటువంటి వారి సంఖ్య చూసుకున్నట్లయితే అక్షరాల పదమూడు లక్షల మంది. అంటే పదమూడు లక్షల మంది ప్రతి ఏడాది aids బారిన పడుతూ ఉంటే ఈ aids అనేటువంటి రోగం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ప్రాణాలు పోయి ఉంటాయనేది ఒకసారి మీరే అంచనా వేసుకోవచ్చు. ప్రతి ఏడాది పదమూడు లక్షల మందికి పైగా aids రోగం బారిన పడుతున్నారంటే నిజంగా ఈ మహమ్మారి ప్రపంచాన్ని ఎలా వణికిస్తుందో, ఎలా అతలాకుతలం చేస్తుందనేది మనం అంచనా వేయచ్చు. హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల కోసం లెనకాపవిర్ అనేటువంటి ఔషధ ఇంజెక్షన్ను బహుళజాతి ఔషధ సంస్థ అయినటువంటి గిలీడ్ సైన్సెస్ ఆవిష్కరించింది. దీన్ని Yeztugo అనేటువంటి బ్రాండ్పై విక్రయించనుంది. హెచ్ఐవి వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందకుండా ఈ ఇంజెక్షన్ నిరోధిస్తుందని పెద్దలు పిల్లలపై నిర్వహించినటువంటి పరీక్షల్లో ఈ విషయం నిర్ధారణ అయినట్లుగా గిలీడ్ సైన్సెస్ సంస్థ అయితే వెల్లడించింది. ఆఫ్రికా దేశాల్లో ఔషధ పరీక్షలు నిర్వహించగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం సమర్థత కనిపించినట్లుగా ఈ గిలీడ్ సైన్సెస్ సంస్థ అయితే వెల్లడించింది, పేర్కొంది. అంటే ఆఫ్రికా దేశాల్లో ఈ హెచ్ఐవి వ్యాధి బారిన పడిన వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రపంచం మొత్తం మీద ఏడాదికి పదమూడు లక్షల మంది హెచ్ఐవి బారిన పడుతూ ఉంటే అందులో ఆఫ్రికా దేశం నుంచి ఐదు లక్షల ఐదు లక్షల మందికి పైగా ప్రతి ఏడాది హెచ్ఐవి బారిన పడే వారి సంఖ్య అక్కడ ఉంటుంది. కాబట్టి ఆఫ్రికా దేశాల్లోనే గిలీడ్ సైన్సెస్ అనే సంస్థ అక్కడ ఔషధ పరీక్షలు నిర్వహించింది. అక్కడ ఔషధ పరీక్షలు నిర్వహించగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఆ మందు సమర్థవంతంగా పనిచేసినట్లుగా గిలీడ్ సైన్సెస్ అయితే వెల్లడిస్తూ ఉంది. తక్కువ ధరకు ఉత్పత్తి చేసేందుకు యత్నాలు. లెనకాపవిర్ జెనరిక్ ఇంజెక్షన్ను ఉత్పత్తి చేసి తక్కువ ఆదాయాలు గల నూట ఇరవై దేశాల్లో విక్రయించేందుకు గిలీడ్ సైన్సెస్ గత ఏడాదిలో ఆరు ఫార్మా కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ కంపెనీలు లెనకాపవిర్ జనరిక్ ఇంజెక్షన్ అందుబాటులోకి తీసుకురావడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోపు ఇరవై లక్షల డోసులు ఇంజెక్షన్లు పంపిణీ చేయడానికి గిలీడ్ సైన్సెస్ సిద్ధమైంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి గ్లోబల్ ఫండ్, యుఎస్ ప్రభుత్వానికి చెందినటువంటి పెప్ఫార్ కార్యక్రమంతో ఒప్పందాలు కుదుర్చుకుంది. కానీ పెప్ఫార్ కార్యక్రమానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిధులు కేటాయింపు తగ్గించారు. దీంతో ఈ ఇంజెక్షన్ను కొనుగోలు చేసేటువంటి వ్యవహారం పెండింగ్లో పడింది. ఖరీదు ఎక్కువ, అదే అవరోధం. ఈ ఇంజెక్షన్ ఖర్చే మింగుడు పడని అంశంగా మారుతూ ఉంది. అమెరికాలో ఒక వ్యక్తి ఒక ఏడాదిలో రెండుసార్లు ఈ ఇంజెక్షన్ వేయించుకోవడానికి అయ్యేటువంటి ఖర్చు ఇరవై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది డాలర్లు అవడం గమనార్హం. అంటే మన భారత రూపాయల్లో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఈ ఇంజెక్షను, అంటే సంవత్సరానికి రెండు సార్లు ఈ ఇంజెక్షన్ ఈ aids వ్యాధిగ్రస్తుడు చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సంవత్సరానికి రెండు సార్లు ఈ ఇంజెక్షన్ చేయించుకునేందుకు ఇరవై నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఆ aids వ్యాధిగ్రస్తుడు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి అంటే నిజంగా చెప్పాలి అంటే ఏడాదికి ఇరవై నాలుగు లక్షల నలభై వేలు ఖర్చు పెట్టాలంటే ఎవరికైనా సరే అది చాలా కష్టతరంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇంజెక్షన్ని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఆ సంస్థ అయితే పోరాటం చేస్తూ ఉంది. ఈ ఖర్చును అభివృద్ధి చెందినటువంటి దేశాల్లోని ప్రజలు కూడా భరించలేరనేటువంటి ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. మన దేశంలో ఈ ఇంజెక్షన్ ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో, దాని ధర ఎంతో ఇప్పటికైతే స్పష్టత లేదు. కానీ ఈ ఇంజెక్షన్ ధర తగ్గించేందుకు కసరత్తు చేస్తున్నట్లుగా గిలీడ్ సైన్సెస్ అయితే వెల్ల వెల్లడించింది. సో గిలీడ్ సైన్సెస్ అనేటువంటి సంస్థ aids వ్యాధిగ్రస్తుల కోసం ఇప్పుడు ఒక ఇంజెక్షన్ అయితే అందుబాటులోకి తీసుకురాబోతోంది. ఆ ఇంజెక్షన్ ధర మాత్రం చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ ఇది aids వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద ప్రయోగం చేసినప్పుడు మాత్రం ఆ aids వ్యాధి అంటే నిర్మూలించడానికి, అలాగే aids వ్యాధి విస్తరణ అడ్డుకునేలాగా ఇదైతే సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం సమర్థతనైతే ఇది ఔషధానికి సంబంధించినటువంటి టెస్ట్లో పాస్ అయింది. ఎస్ టు గో అనేటువంటి పేరుతో ఈ ఇంజెక్షన్ అయితే మార్కెట్లోకి తీసుకురాబోతూ ఉన్నారు. ఇది ఎప్పటికీ అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉందనేది మాత్రం దాని మీద ఒక స్పష్టత లేదు. అలాగే ఖర్చును కూడా తగ్గించాలనేటువంటి ప్రయత్నంతో ఈ కంపెనీ అయితే ముమ్మరంగా పోరాటం చేస్తుంది. కానీ ఇప్పటికైతే దాని మీద ఎటువంటి స్పష్టత అయితే రాలేదు. నిజంగా ఈ ఈ ఇంజెక్షన్ ఖర్చే మింగుడు పడని ఒక అంశంగా అయితే మారుతోంది. అమెరికాలో ఇరవై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది డాలర్లు ఖర్చు పెట్టి, అది కూడా మొత్తానికి కాదు, సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది డాలర్లు అంటే ఇరవై నాలుగు లక్షల నలభై వేల రూపాయలు అక్షరాల ఒక aids వ్యాధిగ్రస్తుడు సంవత్సరానికి ఖర్చు పెట్టాలి. ఇది ఒకసారి తీసుకుంటే సరిపోద్దా, అంటే ఒక సంవత్సరం తీసుకుంటే సరిపోద్దా, లేదా ఇది ఇంకా రెగ్యులర్గా వాడాలా అనేది కూడా ఒక స్పష్టత అయితే లేదు. కానీ ఒకవేళ గనక రెగ్యులర్గా వాడాల్సిన పరిస్థితి కనుక వస్తే సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అది సామాన్యులకు పెనుభారంగా మారేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ఖర్చు తగ్గిస్తే ఈ మందు వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా సంపన్నులు చాలా తక్కువగా ఉంటారు, మధ్యతరగతి వారు పేదవారే ఎక్కువగా ఉన్న నేపథ్యంలో aids వ్యాధి మాత్రం ఎక్కువగా ఆఫ్రికా దేశాల్లో ప్రబలుతూ ఉంది. ఆఫ్రికాలో సంపన్నుల కంటే కూడా మధ్యతరగతి వారు అలాగే దిగువ మధ్యతరగతి వారు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వారు ఈ ఇంజెక్షన్ కొనుగోలు చేసేటువంటి శక్తి వారికి ఉండదు. ఈ ఇంజెక్షన్ కొనుగోలు చేయాలి అంటే సంవత్సరానికి వారు ఇరవై నాలుగు లక్షల రూపాయల ఇండియన్ కరెన్సీని వాళ్ళు ఉపయోగించాలి అంటే ఈ ఇంజెక్షన్ అంటే తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ధర తగ్గిస్తేనే ఈ ఇంజెక్షన్ వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం అయితే లేకపోలేదు. Thank you so much.